అందరికీ నమస్తే అండి, నా పేరు సాయి, మీరు చూస్తా ఉన్నారు VS agriculture YouTube channel. ఇందాక లైవ్ అయితే ఎందుకో నాకు డౌట్ అనిపించి అది కట్ చేశాను. ఇదైతే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట లైవ్. సో ఈరోజు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనే పూర్తి సమాచారం అయితే తెలుసుకోబోతా ఉన్నాం. నాకు వద్దు, 5 కిలోలకి వస్తాయి. బెండకాయ వచ్చేసి ఈరోజు 60 రూపాయలు ఉందండి కిలో. మా హోల్సేల్ మార్కెట్లోనే 60 రూపాయలు ఉంది. ఇక మీకు రీటైల్ అంటే 100 దగ్గర నుంచి 80 రూపాయల దాకా అయితే బయట అమ్ముతారనమాట. ఎందుకంటే మనకు హోల్సేల్ మార్కెట్లోనే దాదాపు 60 రూపాయలు అయితే ఉందన్నమాట. 60 రూపాయలకైతే తగ్గట్లేదు, రైతులు కావచ్చు, ఈ అమ్మే వాళ్ళు కావచ్చు, ఇది తగ్గట్లేదండి. అండ్ వంకాయ అయితే మనకు షార్టేజ్ ఉంది. వంకాయ అయితే మార్కెట్లో అసలు ఎక్కడా లేదనమాట మనకు. టమాటా అయితే మనకు దాదాపు నిన్న వచ్చేసి మనం లైవ్ పెట్టినప్పుడు 400 రూపాయలు, 450 రూపాయలు బాక్స్ ఉంది. ఈరోజు వచ్చేసి 600 రూపాయలు స్టార్టింగ్ ప్రైసే ఉందన్నమాట. 600 స్టార్టింగే 600 ఉంది. హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 800 వరకు ఉందన్నమాట. బీరకాయ వచ్చేసి 50 రూపాయలు ఉందండి కిలో.
50 రూపాయలు బీరకాయలు 50 రూపాయలు. 50.
అమ్మాయి ఈ వంకాయ 50 రూపాయలు కిలో.
మనకి ఏ కూరగాయలు చూసినా విపరీతంగా రేట్ అయితే పెరిగిందనమాట. ఒక ఆలుగడ్డ అండ్ దొండకాయ వచ్చేసి హోల్సేల్ మార్కెట్లో 18 రూపాయలు అండ్ 22 రూపాయలు ఆలుగడ్డ. అదేవిధంగా దొండకాయ చూసుకున్నట్లయితే 30 రూపాయలు అయితే ఉందన్నమాట. వంకాయ వచ్చేసి చాలా షార్టేజ్ ఉంది. వంకాయ అయితే మనకు మార్కెట్లో అయితే దొరకట్లేదు. బెండకాయ వచ్చేసి 60 రూపీస్ ఉన్నది. ఇందాక స్టార్టింగ్లో చూపించిన అక్కడ అందరూ ఫార్మర్సే తీసుకొస్తారు. వంకాయ అండ్ బెండకాయ అయితే మనకు లోకల్నే వస్తాయండి. బయట నుంచి పెద్ద పెద్ద అంటే లారీలు అవి లోడ్లు అయితే రావు. మొత్తం లోకల్ పండిన కాయలే ఉంటాయి వంకాయ అండ్ బెండకాయ. అవైతే చాలా తక్కువ సరుకు ఉంది. సో దానివల్లనే మనకు డిమాండ్ అనేది ఉందన్నమాట దానికి. టమాటా బాక్స్ వచ్చేసి మనకు నిన్న వచ్చేసి 450 అయితే ఉంది. కానీ ఈ ఒక్కరోజే మనకు స్టార్టింగ్ ప్రైస్ 600 వరకు, 600 స్టార్ట్, 550 నుంచి స్టార్ట్ అయ్యిందనమాట. ఇది వచ్చేసి మనకు చాలా పెద్ద మార్కెట్ అండి. ఈ కూరగాయల మార్కెట్ వచ్చేసి మనకు చాలా పెద్ద మార్కెట్. హాయ్ అండి. మీకు ఏ కూరగాయల యొక్క ఇన్ఫర్మేషన్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను మీకు దాని గురించి అయితే చెప్తాను అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క కూరగాయలు అయితే మనకు హోల్సేల్లో దొరుకుతాయండి. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను మీకు దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం ఉన్నది లైవ్ పెట్టింది మొత్తం హోల్సేల్ మార్కెట్. దీని పక్కనే రీటైల్ కూడా ఉంటుంది మనకు.
పచ్చిమిర్చి అయితే నిన్నటికి ఈ రోజుకి మనకు పచ్చిమిర్చి కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు. నిన్న 10 రూపాయలకు కూడా దొరికింది మిర్చి నిన్న సండేలో. ఈ రోజు వచ్చేసి మనకు 20 రూపాయలు అయితే లీస్ట్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అండి. హాయ్ బ్రదర్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. లైవ్ ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ హాయ్ అండ్ గుడ్ మార్నింగ్. So నిన్న లైవ్ పెట్టినప్పుడు కూడా చెప్పా కదా. సో ప్రస్తుతం వచ్చేసి మనకు టైం వచ్చేసి 6:20 అవుతుంది. సో 6:20 అవుతున్నా కానీ మనకు రష్ చూశారు కదా, నిన్న అయితే ఇంత రష్ లేకపోతుండే. ఎందుకనంటే మనకు నిన్న సండే వెండర్స్ రారని చెప్పా కదా, ఈ కూరగాయలు అమ్మేటోళ్ళు వాళ్ళు తక్కువగా అయితే వస్తారు నిన్న ఆదివారం. ఈరోజు అయితే మనకు అసలు చూస్తా ఉన్నారు కదా, ఈ టైం దాకా కూడా ఎంత ట్రాఫిక్ ఉందో మార్కెట్లో. చిక్కుడుకాయ అయితే మనకు 70 రూపాయల నుంచి ఉంది, 70 రూపాయల నుంచి పైన. 70 రూపాయలు అంటే ఆ 70 రూపాయలు కేజీ తీసుకుంటే దాంట్లో మనకు దాదాపు 250 గ్రాములు తరుగే వస్తుందన్నమాట. ఆ రేట్ని బట్టి క్వాలిటీ కూడా ఉంటుందండి. దొండకాయ కూడా మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 30 రూపాయలు, 30 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 40 రూపాయల దాకా అయితే ఉందన్నమాట. అండ్ టమాటా బాక్స్ వచ్చేసి మనకు 500 రూపాయల నుంచి స్టార్ట్ అయింది. 500 రూపాయల లీస్ట్గా 500 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే ఉందన్నమాట. ఇప్పుడు నేను చెప్పేది మొత్తం హోల్సేల్ మార్కెట్ ప్రైస్ అండి. మీరు అక్కడ రీటైల్గా ఎంత తీసుకుంటారో తెలియదు. మ్యాక్సిమం ఇక్కడ మనకు ఏం చెప్పాను, టమాటా బాక్స్ వచ్చేసి 550 నుంచి స్టార్ట్ అయిందని చెప్పాను కదా. బయట వచ్చేసి మనకు 40 రూపాయలు అయితే కిలో మీరు తీసుకుంటున్నారు అనుకుంటా మేబీ. మిర్చి వచ్చేసి మనకి ఇక్కడ 25 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 40 రూపాయల మధ్యలో అయితే ఉందన్నమాట. ఈ మధ్యలో అని ఎందుకు చెప్తున్నా అంటే క్వాలిటీని బట్టి ఒక రేట్ అనేది ఉంటుంది. అండ్ పప్పు దోసకాయలు వచ్చేసి మనకు 10 రూపాయల నుంచి 20 రూపాయల మధ్యలో అయితే దొరుకుతూ ఉన్నాయి. అండ్ నాట్లు వచ్చేసి మనకు 30 రూపాయల నుంచి 40 రూపాయల మధ్యలో అయితే దొరుకుతూ ఉన్నాయండి. క్యాప్సికమ్ 10 కిలోల కవర్ వచ్చేసి మనకు 600 రూపాయలు అయితే ఉంది.
క్యారెట్ వచ్చేసి 15 కిలోల కవర్ వచ్చేసి మనకు 1200 నుంచి 1400 రూపాయల మధ్యలో అయితే ఉందండి. 15 కిలోల కవరు. మీకు స్పెషల్గా దేని అయినా ధరలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, దాని గురించి చెప్తాను మీకు. ఖమ్మం వెజిటేబుల్ మార్కెట్ అండి, మీరు చూస్తూ ఉన్నది Khammam vegetable market, wholesale market, పెద్ద మార్కెట్ ఇది. బెండకాయలు వచ్చేసి కేజీ 60 రూపాయలు ఉంది ఇక్కడ. వంకాయలు వచ్చేసి మనకు 40 నుంచి 50 రూపాయల మధ్యలో అయితే ఉంది. బెండకాయలు ఉన్నాయిలే కానీ బెండకాయలు పెద్దగా ఎవరు వెండర్స్ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తలేరు, ఎందుకంటే రేట్ చాలా పెరిగిపోయిందని. చిక్కుడుకాయలు వచ్చేసి మనకు 60 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 100 రూపాయల మధ్యలో అయితే ఉన్నాయన్నమాట. 100కు పైన కూడా ఉన్నాయండి. మీకు ఏ క్వాలిటీ గురించి కావాలో అడగండి అండి, నేను చెప్తాను దాని గురించి. ఏంటంటే మనకు నా వాయిస్ అనేది క్లారిటీ లేదు.
ఇది వచ్చేసి మనకు మొత్తం రీటైల్ మార్కెట్ అండి. ఇక్కడ మనకు అన్ని రీటైల్లో దొరుకుతాయి అన్నమాట. టమాటా బాక్స్ వచ్చేసి లీస్ట్ ప్రైస్ వచ్చేసి 500 అండి ఈరోజు మార్కెట్ రేటు. లీస్ట్ ప్రైస్ వచ్చేసి 500, హైయెస్ట్ వచ్చేసి 800, బేస్ ఆన్ క్వాలిటీ. అన్ని దూరకాయలు ఉంటే, బాక్స్ మొత్తం దూరకాయలు ఉంటే మనకు 800.